హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే సంకటహర చతుర్థి రోజున తీసిన వీడియో మాట అండి. అదే వీడియో ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. మార్నింగే పూజ అయితే చేసుకుని స్వామివారికి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యం అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట అండి పొద్దుట అయితేనే. తర్వాత అయితే ఉపవాసం ఉన్నాను అనమాట అండి ఈరోజు అయితే. ఆ రోజు నేను సంకటహర చతుర్థి రోజుని. తర్వాత నేనైతే ముడుపు కట్టాను అనమాట. ఆ ముడుపు అయితే విప్పేసాను అనమాట అండి. ఆ ముడుపు కట్టిన బియ్యాన్ని ఇంకోండి ఇక్కడ ఇక్కడైతే మీకు శుభ్రంగా శుభ్రం చేసుకున్నవి ఏమీ పురుగులు అది ఏం పట్టలేదు అనమాట అండి. చాలా మంచిగానే ఉన్నాయి. వాటిని అయితే నేను ఒకసారి శుభ్రంగా ఒకసారి చెరిగేసుకుని తర్వాత ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నాను అనమాట అండి. వాష్ చేసి ఇలాగైతే వడకట్టుకుంటున్నాను అనమాట అండి. ఆ బియ్యాన్ని తర్వాత పొద్దున్న సాయంత్రం వరకు ఎండలో అయితే పెట్టాను అనమాట అండి. ఎండలో పెట్టి ఇదైతే ఈవినింగ్ అనమాట అండి. ఈవినింగ్ అయితే ఆ పిండి బియ్యం కొంచెం బియ్యమే కదా అని దాన్ని అయితే నేను రవ్వ కింద మిక్సీ పడతాను అనమాట అండి. మిక్సీ పట్టి రవ్వ అయితే చేసుకున్నాను అనమాట అండి. అయితే అది kudumulu చేద్దామనేసి kudumule చేయాలనేసి అంటారన్నమాట ఆ బియ్యాన్ని అండి. ముడుపు విప్పిన బియ్యాన్ని kudumulu చేసి అందరికీ ప్రసాదంగా పెట్టాలా అనేసి అంటారన్నమాట. అవి తర్వాత అన్నా చేసుకోవచ్చు, కానీ ఎందుకులే నేను ఇంక ఈరోజే చేసాను అనమాట అండి. ఈరోజు అంటే అదే నేను పూజ చేసిన రోజు అనమాట అండి, సంకటహర చతుర్థి రోజునమాట. ఇక్కడైతే నేను మిక్సీ పడుతుంటే మా చిన్నబాబు నేను జల్లిస్తాను నాకు ఇవ్వి ఇవ్వి అనేసి అడిగాడు అనమాట. అందుకని వాడికైతే ఇచ్చాను అనమాట. మనం నిజంగా పని చెప్పినట్టే చెప్పినప్పుడు అయితే వాళ్ళు చేయడానికి ఇష్టపడరు. వాళ్ళకి వచ్చిన పనులు, రాని పనులు అయితే మట్టుకి చేస్తాను చేస్తానని ముందుకు వస్తుంటారు అనమాట. మా చిన్నబాబు అక్కడైతే బియ్యం పిండి జల్లించాడు కదా అని ఇక్కడ పెద్దోడైతే కొబ్బరి ముక్కలు నేను తీస్తానైతే నాకు ఇవ్వి అనేసి వీడైతే కొబ్బరికాయ అయితే కొట్టి చెదకొడుతున్నాడు అనమాట అండి. తర్వాత అయితే ఇక్కడ కొంచెం పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట అండి. నేను రవ్వ అయితే ఇక్కడ కొద్దిగా వేపించుకున్నాను అనమాట అండి, లైట్గా, మరి ఎక్కువగా కాదు, కొంచెం వేపించుకుంటే పచ్చివాసన లేకుండా చాలా బాగుంటాయి అన్నమాట అండి కుడాలు. ఇక్కడైతే నాకైతే రవ్వ గ్లాసున్నర రవ్వ అయితే వచ్చిందన్నమాట అండి. గ్లాసున్నర రవ్వకి దాదాపు నాలుగు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను అనమాట అండి. తర్వాత అయితే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకున్నాను, నానబెట్టాను కదా ముందుగా అది. కొంచెం బెల్లం కూడా వేస్తాను అనమాట నేను ఇలాగ బెల్లం కొంచెం ఉప్పు, ఈ కొబ్బరి తురుముకుని పెట్టుకున్నాం కదా, ఇది మరీ మెత్తగా అయిపోకూడదు అన్నమాట అండి. కొంచెం ముక్క ముక్కగా అలా ఉంటే బాగుంటుంది అన్నమాట. మనం తినేటప్పుడు తినేటప్పుడు మంచిగా ఉంటుంది అన్నమాట అండి. సేమ్ మనం ఉప్మా ఎలా చేసుకుంటే ఉప్మా ప్రాసెసింగ్ తాలింపు ఒకటి ఉండదు తప్పండి, మిగతాది దీనికి వాటర్ పెట్టుకోవడం ఇదంతా కూడా ఉప్మా ప్రాసెస్ అన్నమాట. తర్వాత ఇదైతే వాటర్ అయితే కొంచెం బాగా మరగాలన్నమాట. బాగా మరిగాక రవ్వ వేసేయడమే. ఇది రవ్వ వేసి కలపకూడదండి, కాసేపు అలా ఉంచేయాలన్నమాట. తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకుని మనం అలా మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. ఇది కలపాల్సిన అవసరం లేదన్నమాట అండి.
ఈలోపు అది అయ్యేలోపు అయితే నేనైతే ఇక్కడ టీ పెట్టుకుని తెచ్చుకున్నాను అనమాట అండి. టీ తాగుతా ఇక్కడ మా చిన్నోడు అయితే మటుకి స్కేటింగ్ తీసుకెళ్ళమన్నాడు బయటికి, పని ఉంది తీసుకెళ్ళలేదు అన్నాను అనేసి ఇక్కడ ఇంట్లోనే స్కేటింగ్ షూ అది వేసుకుని ఇక్కడైతే స్కేటింగ్ చేసేసుకుంటున్నాడు అనమాట అండి. తర్వాత ఒక పది నిమిషాలకైతే ఇదిగోండి ఇది మొత్తం అయితే బాగా ఉడికిపోయింది అన్నమాట అండి. ఎక్కడ పలుకు లేకుండా చాలా బాగా అయితే మటుకు ఉడికిపోయింది అనమాట. ఒక పది నిమిషాల్లో అయితే అయిపోయింది. తర్వాత దాన్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని కొద్దిసేపు చల్లారనిచ్చుకోవాలి. మరీ చల్లారితే ఉండలు చుట్టడానికి మళ్ళీ మనకు పెద్దగా బాగోదు. బాగా ఎక్కువ చల్లారిపోకుండా కొంచెం వేడివేడిగా ఉంటుండగానే మనం నెయ్యి ఫస్ట్ అందులో వేసుకోలేదు కదా, ఇక్కడ ఉండలు చేసేటప్పుడు కొంచెం చేతికి ఎక్కువగా రాసుకుని నెయ్యి ఉండలు చేసుకుంటే అండి ఆ స్మెల్ అది చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇదైతే నేను ఇలాగా ఇడ్లీ పాత్రలోనే ఉక్కిస్తాను అనమాట అండి, ఆవిరి మీద పెడతాను అనమాట. నాకు ఇంకా వేరే ఏమీ లేదన్నమాట ఆవిరి మీద పెట్టడానికి, అందుకని నేను ఇలా ఇడ్లీ పాత్రకే పై ప్లేట్ ఒకటి పెట్టి ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని దాని మీదే పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉంచుతాను అనమాట అండి ఆవిరి మీద. చాలా tasty సూపర్గా అయితే మటుకి కుడాలు అయితే మటుకి రెడీ అయిపోయాయి అన్నమాట. తర్వాత అయితే నేను ఇక్కడ ఫ్రెష్ అయ్యి వచ్చి ఈవినింగ్ అయితే పూజ అయితే మళ్ళీ దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట అండి. ఈ కుడాలు చేసినవి ప్రసాదంగా పెట్టి స్వామివారికి తర్వాత అయితే అందరికీ అయితే పంచిపెట్టాను అనమాట. తర్వాత మా వారు షాప్ దగ్గర ఉన్నారు కదండి, ఆయనకి షాప్ దగ్గరికి అయితే తెచ్చిపెట్టాను అనమాట అండి. అలాగే షాప్ దగ్గరే పంచిపెడతాను అనమాట. ఏదన్నా ఉంటే నేను ఎక్కువగా పక్క షాప్ వాళ్ళకి ఇలా షాప్ దగ్గర పంచిపెట్టడానికి నాకైతే వీలుగా ఉంటుంది అన్నమాట అండి. మా వారు కుడాలు తిని చూసి చాలా బాగున్నాయి కుడాలు, చాలా బాగా వచ్చాయి అనేసి అన్నారన్నమాట. అలా పొగిడేటప్పటికి మనకి చాలా సంతోషం వచ్చేస్తుంది కదా బాగున్నాయి అని చెప్తే. ఇదైతే తర్వాత నైట్కి మాట అండి, షాప్ కట్టేసి వచ్చాక అప్పుడు నైట్ చేసిన పని మాట ఇది. ఇందాక ఈవినింగ్ ఇంటికి వచ్చినప్పుడు అయితే పప్పు అయితే నానబెట్టాను అనమాట అండి. పప్పు నానబెట్టి వెళ్ళిపోయాను అనమాట షాప్కి. మా అవి అయితే ఆయనకి పెడదామనేసి వెళ్ళాను అనమాట. వెళ్ళి పక్క షాపులకి అయితే కూడా ఇద్దాం కదా ప్రసాదం కదా అనేసి ఇంక తీసుకుని వెళ్ళిపోయాను అనమాట అండి. పప్పు నానబెట్టాను. గ్రైండర్ అయితే మా గ్రైండర్ కాసేపు కోపమించింది. కోపమించి దాన్ని అయితే కొంచెం మొరాయించింది అన్నమాట. ఆ తర్వాత దాన్ని అయితే ఇంకా ఈరోజు అవదేమో పప్పు వేయడం, సరే బాగు చేయించడానికి అయితే తీసుకెళ్దామని అనుకుని మళ్ళీ ఒకసారి ఆన్ చేసి చూసాను అనమాట. ఆన్ చేసి చూస్తే మళ్ళీ పనిచేసింది అనమాట అండి. పనిచేసింది కదా అని ఇంక అప్పుడు వెంటనే కడిగేసి గారెలకైతే పప్పుకైతే వేసాను అనమాట అండి. ఇది నా దగ్గర మజ్జిగ ఉండిపోయింది అన్నమాట, చాలా రోజులు బట్టి పెరుగు ఉండిపోయింది. ఒక త్రీ టు ఫోర్ డేస్ పెరుగు అయితే ఉండిపోయింది అన్నమాట అండి. ఆ పెరుగు అయితే కొంచెం మజ్జిగ గారెలు అయితే వేద్దాం అనేసి అనిపించింది అనమాట. అందుకని పప్పు అయితే నానబెట్టాను అనమాట అండి. మా వారికి అయితే పాకం గారెలు ఇష్టం కదా అనేసి ఇక్కడ కొద్దిగా పాకం గారెలు కూడా వేసాను అనమాట. కొద్దిగా అంటే ఎక్కువ కాదు, ఐదు అయితే మటుకి పాకం గారెలు అయితే వేసాను అనమాట అండి. చాలామంది పాకం గట్టిగా పట్టేసుకుని పాకం పేల్చట్లేదు అనేసి అంటుంటారు పాకం గారెలకి. గారెలకి ఎప్పుడు పాకం అన్నది లూజ్గా ఉండాలన్నమాట. పాకం వాటర్లా ఉండాలన్నమాట. వాటర్లా ఉన్నప్పుడే మనం వేసేయచ్చు, బాగా చిక్క పాకం అయిపోయాక కాదు. ఇక్కడైతే మజ్జిగ కూడా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట అండి. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను పాకం పాకం అలాగా వాటర్లా ఉంటుండగానే వేసేయాలన్నమాట. మరీ చిక్కగా అయిపోయేదాకా కాకుండా అలా అయిపోయాక ఒక పది నిమిషాలు అయితే మళ్ళీ మనం స్టవ్ మీద అయితే స్టవ్ ఆఫ్ చేసేయకుండా స్టవ్ ఆన్లో అయితే ఉంచాలన్నమాట. ఉంచి అలాగా కాసేపు దాన్ని పాకంలో ఉడకనిస్తే అండి పాకం గారెలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయన్నమాట. చాలామందికి అయితే అసలు పాకం పేల్చదు, పాకం బాగా ముద్ర పాకం పట్టాక గారెలు వేస్తారన్నమాట. అందుకని అయితే మటుకి పాకం అయితే పేల్చదన్నమాట. తర్వాత ఇక్కడ నేనైతే ఇక్కడ మజ్జిగ గారెలు కూడా ఇంకొక వాయి వేసి మజ్జిగ గారెలు అయితే కూడా వేసాను అనమాట అండి. మజ్జిగ గారెలోనే నేను తాలింపు అది ఏమీ వేయలేదు అన్నమాట అండి. ఏం వేయకుండా వేసాను చూసారా. ఉత్తిదా పెరుగు మజ్జిగ పట్టేసి కొంచెం ఉప్పు వేసి గారెలు అయితే వేసాను అనమాట అండి. తర్వాత నేను ఇక్కడ జీలకర్రని కరివేపాకు ఉత్తి పాన్ మీదే మాట అండి, ఏమీ వేయకుండా ఆయిల్ గట్రా ఏం కాకుండా ఉత్తిగానే స్టవ్ మీద పెట్టి వేయించాను అనమాట అండి. వేయించి దాన్ని ఇలాగా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పౌడర్ కొట్టుకుని ఈ మజ్జిగ గారెలో వేసుకుంటే అండి మజ్జిగ గారెలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట అండి. టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనం తాలింపు కన్నా ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే ఈ రోజుది కాదు, ముందు రోజుదే. ఇది ఒక చిన్న బిట్టు ఉంది కదా అని ఈ బిట్టు కూడా ఇక్కడైతే యాడ్ చేశాను అనమాట అండి. ఆ ముందు రోజు తీసింది అన్నమాట అండి ఇది. ఆ రోజు కొంచెం మార్కెట్కి వెళ్ళి కరివేపాకు అయితే ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. అందుకని ఆయిల్లో కొంచెం చేసుకున్నాను, ఆయిల్లో కొద్దిగా వేసాను అనమాట. తర్వాత ఇక్కడైతే ఇది కొంచెం బాగా కడిగి ఆరబెట్టేసుకుని కరివేపాకు పొడిని చేద్దాం కదా అనేసి మా వాళ్ళు మా పిల్లలకైతే కరివేపాకు పొడి అంటే ఇష్టం అన్నమాట అండి. కూరలు ఏమి నచ్చకపోతే కరివేపాకు ధనియాల పొడి వేసుకుని అయితే మట్టుకి తినేస్తారన్నమాట. కరివేపాకు అయితే బాగా వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అందులోకైతే నేను కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేయించేసుకుని తర్వాత అయితే మొత్తం అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట అండి. తర్వాత లాస్ట్ని పచ్చి వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.